హాయ్ వ్యూవర్స్ అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల చివరిలో లేదా జూలై నెల చివరిలో జరగబోయేది ఇదే. పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు భవిష్యత్తులో జరగబోయే కొన్ని విషయాలను ముందుగానే గ్రహించి వాటిని చెప్పడం జరిగింది. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే చాలా విషయాలు ఇప్పటికే జరిగాయి కూడా, జరుగుతున్నాయి కూడా. ఈ రెండు వేల ఇరవై ఐదు మే నెల చివరిలో ఊహించలేని సంఘటనలు ఎన్నో జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. మరి ఈ నెల చివరిలో ఏ వింత సంఘటనలు జరగబోతూ ఉన్నాయి అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో వేల విషయాలు చెప్పారు. ఇప్పటికే వాటిల్లో కొన్ని చాలా వరకు నిజమయ్యాయి కూడా. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుకొని రావడం, ఆరేళ్ల పాప గర్భ ఆరేళ్ల పాప గర్భవతి కావడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రాన్ని తీసుకొని రావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా వరకు మనం చూసాం. అయితే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా చాలా వింతలు జరుగుతాయని బ్రహ్మంగారి కాలజ్ఞానంగా చెప్పి ఉన్నారు. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచ దేశంలో కల్లోలం మొదలవుతుందని, యుద్ధాలు కారణంగా బంగారం ధరలు పెరిగి కాసు బంగారం లక్ష రూపాయలు దాటుతుందని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. అది నూటికి నూరు శాతం జరిగింది. ఇప్పుడు బంగారం ధర లక్ష రూపాయలకు చేరింది. అంటే బ్రహ్మంగారు చెప్పింది జరిగింది. ఈ నెల చివరిగా కూరగాయల ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయి. అవి కొనలేక పేదవాళ్ళు ఆకలితో చనిపోతారని, ఆకలి చావులు పెరుగుతాయని బ్రహ్మంగారు తన క్లా కాలజ్ఞానంలో రాశారు. విపరీతమైన ఎండలు కాస్తాయని, నీళ్ల సమస్యలు ఏర్పడతాయని బ్రహ్మంగారు చెప్పారు. కొన్ని గ్రామాలలో ఉండే ప్రజలు చుక్క నీరు కోసం ఎన్నో అవస్థలు పడాల్సి వస్తుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో మత కల్లోలాలు పెరుగుతూ ఉన్నాయి, మతోన్మాలు పెరుగుతూ ఉంటాయి. మత కల్లోలాల వలన పెద్ద పెద్ద గొడవలు జరుగుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. కనుక అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. మత ద్వేషాలు రెచ్చగొట్టే వారిని దూరంగా ఉంచండి. అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదులో ఏదో ఒక నెలలో పంది కడుపున ఏనుగు పిల్ల పుడుతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. అంటే పంది కడుపులో ఏనుగు పిల్ల పుడుతుంది. అదేవిధంగా ఒక మేక ఐదు తలలతో పుడుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఈ సంవత్సరంలో వచ్చే ఆషాఢ మాసంలో ఎన్నో వింతలు జరుగుతాయని, ఉన్నది ఉన్నట్టు సముద్రం ముందుకు వస్తుంది, రాత్రికి రాత్రి తీర ప్రాంతం మునిగిపోతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే రెండు వేల ఇరవై ఐదులో ఒక పెద్ద శుభ జరుగుతుందని, ఒక రెండు తలల పాము వచ్చి పది మందిని కాటు వేసి చంపుతుంది, అది కాలజ్ఞానంలో ఉంది. ఎప్పుడైతే ఈ సంఘటన జరుగుతుందో ఆ తర్వాత నుండి దేశంలో వాతావరణం అనుకోని మార్పులు జరుగుతుంది. బ్రహ్మంగారు చెప్పారు, మన దేశంలో సంభోగం ఏర్పడుతుంది, భూమిపైన తుఫాన్లు విరుచుకుపడతాయి, భారీగా ప్రాణ నష్టం జరుగుతుంది. అలాగే దేశంలో ఉండే దేవుణ్ణి విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతూ ఉంటాయట. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే మదురైలో కొలువై ఉన్న మీనాక్షి అమ్మవారు తన భక్తులతో మాట్లాడుతారట. శ్రీశైల మల్లన్న స్వామివారు శ్రీశైల పర్వతాలకు వెళ్ళిపోతారట. తిరుమల వెంకన్న స్వామివారి హుండీ కుడిభుజం కుడిభుజం సర్గ అదురుతుందట. ఈ సంఘటన చూసిన భక్తులకు ఎంతో అదృష్టం వరిస్తుందట. ముఖ్యంగా ఈ విశ్వవాసునామ సంవత్సరంలో మన భారతదేశానికి తూర్పు సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారుతుందని, తూర్పు ప్రాంతీయులు కూడా తలుచుకుంటూ మాయమైపోతారని, భారీగా ప్రాణ నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. కరోనా లాంటి వైరస్ లాగానే ఈ సంవత్సరంలో కూడా ఏదో ఒక మరొక కొత్త రోగం పుట్టుకు వస్తుంది. అలాగే ఈ నెల చివరిలో రాజకీయాల్లో ఒక ముఖ్యమైన అధికారుల కోసం కలిసి ఉన్న వ్యక్తులే గొడవలు పెట్టుకుంటారు అని కూడా కాలజ్ఞానంలో ఉంది. అలానే రానున్న రోజుల్లో తిరుపతి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలోనికి ముసలి ప్రవేశించి మూడు రోజుల పాటు పూజలు లేక తలుపులు మూసివేసి ఉంచుతారని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాసి ఉంది. అలానే శ్రీ వెంకటేశ్వర స్వామివారి సంపదను గుట్టు తెలియని కొంతమంది దొంగలు అపహరించుకొని పోతారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, భవిష్యత్తులో భారతదేశంలో యువత ఉద్యోగాలు లేక తప్పుడు మార్గంలో ధనాన్ని సంపాదిస్తారు, ముప్పై సంవత్సరాలు నిండగానే చనిపోతారు అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఆత్మహత్యలు, హత్యలు విపరీతంగా పెరుగుతాయని కాలజ్ఞానంలో ఉంది. అలాగే ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడే జనం మరణించిపోవడం ఇట్లాంటివి కూడా సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఈ సంవత్సరంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. ఇక ఈ సంవత్సరం జూలై నెల నుండి విపరీతంగా కుండపోత వర్షాలు కురుస్తాయి. ఈ వర్షాల వల్ల పంట నష్టం, ఆస్తి నష్టం, అలాగే ప్రాణ నష్టాలు కూడా జరగవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం చివరిలో కల్లా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని, అలాగే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెలలో వచ్చే సూర్యగ్రహణం నాడు సూర్యునిలో సూర్యనారాయణ స్వామి దర్శనం ఇస్తాడని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే బ్రహ్మంగారి పటానికి కూడా ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం తాలుస్తుందని, ఆ గర్భం వదిలి ఒక బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశం నుండి పిడుగులు పడి అక్కడి ప్రజలు మరణిస్తారని కూడా, అలానే అలాగే విజయవాడలో ఉన్న కనకదుర్గమ్మ ముక్కు పుడకను కృష్ణానది తాకుతుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇది కనుక జరిగితే ఖచ్చితంగా అతిపెద్ద ప్రళయమే ఏర్పడుతుంది. అలాగే రానున్న రోజుల్లో పన్నెండు రోజుల వరకు కూడా గోదావరిలో చుక్క నీరు కనిపించకుండా పోతుంది. పదమూడవ రోజున భయంకరమైన వరదలు ఏర్పడుతాయి. అంతేకాదు, ప్రజలు మన దేశ సాంప్రదాయాలను వదిలి ఇతర దేశాలకు సాంప్రదాయాలను అనుసరిస్తారు. హత్యలను, రేపులకు, సినిమాలకు ఇన్స్పిరేషన్గా ఉన్నాయి. సోషల్ మీడియాలో ఫేమస్ అవ్వడానికి ఎంతైనా సరే తెగిస్తూ ఉన్నారు. ఇలా అన్ని నాటకాలు అయినా ఆడుతూ ఉన్నారు. ఈ సంవత్సరంలో కిరాణాలకు వెంటనే శిక్ష పడదు. మనుషుల మానవత్వాలు నేర్చికి దిగజారిపోతూ ఉన్నాయి, క్రూరంగా మార మాయమైపోతూ ఉన్నారు. ఇంకా ఈ సంవత్సరంలో చట్టాలు, న్యాయాలు కూడా భయాన్ని కదిలింపు మన చట్టాలు మోసాలు చేసేవారిని కూడా, హత్యలు చేసేవారిని కూడా ఏమీ చేయలేకుండా మారిపోతూ ఉంటాయి. అంతేకాదు, భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవాళ్ళు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్ళి చేసుకుంటారు అని కూడా, వారు కడుపున ఒక బిడ్డ జన్మిస్తుంది అని కూడా బ్రహ్మంగారు చెప్పారు. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. అంతేకాదు, లింగ మార్పిడి చేసుకున్నవారు హోమ్ సిక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి పిల్లలు కూడా పుడతారు. ఇప్పుడు భారతదేశంలో కూడా మగ మగ, ఆడ ఆడ పిల్లలు పెళ్లి చేసుకుంటూ ఉన్నారు అంటే బ్రహ్మంగారు చెప్పినట్లే జరుగుతుంది కదా అని అర్థం చేసుకోవచ్చు. బ్రహ్మంగారు చెప్పిన సంఘటనలు రెండు వేల ఇరవై ఐదు చివరిలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. ఇక బ్రహ్మంగారు చెప్పినట్లుగా జరుగుతున్నాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.